రాసులను బట్టి Lucky numbers అనేవి ఉంటాయి. అయితే ఏ రాశి వారికి ఏ నెంబర్ లక్కీ నెంబరో ఈ వీడియోలో చూసేయండి. రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఎప్పుడూ లక్ష్య సాధనపై దృష్టి పెడతారు. వీళ్ళలో ఆత్మవిశ్వాసం, స్వతంత్ర భావాలు ఎక్కువ. ఈ రాశి వారికి Lucky numbers 1, 9, 19. వృషభ రాశి. ఈ రాశి వారు స్థిరత్వం, భద్రతకు చాలా విలువ ఇస్తారు. ఈ రాశి వారికి 2, 6, 8 సంఖ్యలు బాగా కలిసి వస్తాయి. ఈ సంఖ్యలు సామరస్యం, సమతుల్యతను కలిగిస్తాయి. అభివృద్ధి, సంక్షేమానికి ఇవి తోడ్పడతాయి. మిథున రాశి. ఈ రాశి వాయురాశి. ఈ రాశి వారు చాలా వేగంగా ఉంటారు. ఏ విషయాన్నైనా చాలా త్వరగా నేర్చుకుంటారు. 3, 5, 7 ఈ సంఖ్యలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీళ్ళ వైవిధ్యం, క్రియేటివిటీ పెంచుతాయి. ఈ రాశి వారికి అభివృద్ధి, గుర్తింపు తీసుకొస్తాయి. కర్కాటక రాశి వారికి దయ, ఆర్ద్రత, అనుబంధాలు ఎక్కువ. కాబట్టి వీళ్లకు 2, 7, 11 ఈ సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా చెప్తారు. ఈ నెంబర్లు వీళ్లకు సరైన చాయిస్. ఈ నెంబర్లు ఈ రాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తాయి. సింహరాశి ఆవేశం, ఆత్మవిశ్వాసం స్వభావానికి ప్రసిద్ధి. వీరి అదృష్ట సంఖ్యలు చూస్తే అర్థమైపోతుంది. ఈ రాశి వారికి 1, 5, 9 సంఖ్యలు Lucky numbers. ఈ సంఖ్యలు నాయకత్వం, పట్టుదల, ఆత్మవిశ్వాసం, శక్తితో సంబంధం కలిగి ఉంటాయి. కన్యా రాశి వాళ్ళు విశ్లేషణాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి 3, 5, 6 అదృష్ట సంఖ్యలు. ఈ సంఖ్యలు మేధస్సు, ప్రాబ్లం సాల్వింగ్కి సంబంధించినవి. తులారాశి దౌత్య సామరస్య స్వభావానికి బాగా ప్రసిద్ధి. ఈ రాశి వారికి 6, 7, 15 అదృష్ట సంఖ్యలు. ఈ సంఖ్యలు వీరిలో సమతుల్యత, అందంతో అవినాభావ సంబంధం కలిగి ఉంటాయి. ఈ సంఖ్యలు తులారాశి వారికి బాగా కలిసి వస్తాయి. వృశ్చిక రాశి అనేది ఉద్వేగభరిత, తీవ్రమైన స్వభావానికి సంబంధించింది. ఈ రాశి వారికి 9, 18, 27 అదృష్ట సంఖ్యలు. ఈ Lucky numbers వీరిలో పరివర్తన, పునర్జన్మతో సంబంధం కలిగి ఉంటాయి. ధనుసు రాశి వారు సాహసోపేత, ఆశావాద స్వభావానికి సంబంధించిన వారు. ఈ రాశి వారికి 3, 5, 9 అదృష్ట సంఖ్యలు. ఈ సంఖ్యలు అభివృద్ధి, విస్తరణతో సంబంధం కలిగి ఉంటాయి. మకర రాశి వాళ్ళు చాలా క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే స్వభావానికి సంబంధించిన వారు. ఈ రాశి వారికి 4, 8, 10 అదృష్ట సంఖ్యలు. ఈ అదృష్ట సంఖ్యలు విజయం సాధనతో సంబంధం కలిగి ఉంటాయి. కుంభరాశి వాళ్ళు అసాధారణ స్వతంత్ర స్వభావానికి సంబంధించిన వాళ్ళు. ఈ కుంభరాశి వారికి 7, 11, 22 అదృష్ట సంఖ్యలు. ఈ సంఖ్యలు నూతన ఆవిష్కరణ, సృజనాత్మకతతో అనుబంధం కలిగి ఉంటాయి. ఇక చివరగా మీనరాశి. ఈ రాశి వారికి కరుణ, సహజమైన స్వభావానికి సంబంధించిన వారు. ఈ రాశివారు 2, 7, 12 అదృష్ట సంఖ్యలు కలిగి ఉంటారు. ఈ అదృష్ట సంఖ్యలు ఆధ్యాత్మికత, సామరస్యంతో సంబంధం కలిగి ఉంటాయి.